మిత్రులందరికీ నా నమస్కారములు. Guppedantha manasutho మీ స్వప్న. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏ సమస్యకైనా పరిష్కారం. మీ ఇంట్లో తన్ ఏ తంత్రశక్తి ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా, మీరు ఏ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నా, మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ గొడవలు పడుతూ ఉంటే, ఏ సమస్యకైనా ఒకే ఒక్క ఖచ్చితమైన పరిష్కారం శ్రీ లలితా సహస్రనామాలు చదవడం. శ్రీ లలితా సహస్రనామాలు అంటే వెయ్యి నామాలు చదవడం. ఈ వెయ్యి నామాలు స్పష్టంగా చదవాలి. ఈ లలితా సహస్రనామాన్ని ఏమీ ఆలోచించకుండా అమ్మవారి రూపాన్ని ఊహించుకుంటూ ప్రశాంతంగా చదువుకోవాలి. ప్రతి శుక్రవారం మీ ఇంటిలో కానీ దేవాలయంలో కానీ మ మంచిగా చదువుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు మీ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. నోటు, అవును నోటు ఉంది. ఈ లలితా సహస్రనామాలు చదివేటప్పుడు మనం మంచి సత్ప్రవర్తనను కలిగి ఉండాలి. ఎవరిని మాటలతో బాధ పెట్టకూడదు. చాటుకైనా నీటుకైనా అందరితో చాలా బాగా మాట్లాడాలి. ఏ తప్పు చేయకూడదు. మంచి సత్ప్రవర్తనను కలిగి ఉంటే మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ పూజే కాదు, ఏ పూజ చేసినా కూడా మంచి సత్ప్రవర్తన ఉంటే అంతా మనకు మంచి జరుగుతుంది. ఇంత మంచి మాటలు చెప్తున్నందుకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కామెంట్స్ కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంతటితో ఈ వీడియోను ముగిద్దాం. ఓం శ్రీమాత్రే నమః.